Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి రేఖాగణితానికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్కి అవ్వచ్చు, ఎస్జిటికి అవ్వచ్చు, TET అవ్వచ్చు, DSC అవ్వచ్చు, ఏదైనా సరే మనకి తెలుగు అకాడమీలో ఉన్నటువంటి తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అనేవి దాదాపుగా రెండు వందల ఇరవై క్వశ్చన్లు ఉన్నాయి. ఆ రెండు వందల ఇరవై క్వశ్చన్లు కూడా రేఖాగణితానికి చేసినట్టయితే మనకి సిలబస్లో దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ కవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోస్ని చూస్తూ మీ యొక్క సిలబస్ని కంప్లీట్ చేసుకోగలరు. ఇక్కడ మనకి TET అనేది రాబోయే కాలంలో ఏపీలో అవ్వచ్చు, తెలంగాణలో కావచ్చు, రెండిట్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. రాబోయే టెట్లో మ్యాథ్స్లో మెథడాలజీ కంటెంట్ కలిపి ముప్పైకి ముప్పై మార్కులు వచ్చే విధంగా ఈ క్లాసులు అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ క్లాసులు మిస్ అవ్వద్దు. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు చూడండి, first question twenty first question చూడండి. చూసినట్టయితే పటంలో ఏబి ప్యారలల్ టు పీక్యూ, ఈ ఏబి ప్యారలల్ టు పీక్యూ అంట, and B C parallel to Q R, ఈ బీసీకి ప్యారలల్గా క్యూఆర్ ఉంది. ఓకే, ఈ రెండు ప్యారలల్గా ఉన్నట్టయితే ఈ యాంగిల్ అనేది ఈ యాంగిల్కి ఏమవుతుందంటే సదృశ కోణాలు అవుతాయి. అంటే సదృశ కోణాలు సమానం అన్నమాట. ఈ కోణం అనేది ఈ కోణానికి సమానం అన్నమాట. ఈ కోణం ఎక్స్ అయితే ఈ కోణం కూడా ఎక్స్ అవుతుంది. అంటే ఈ రెండు లైన్స్ ప్యారలల్ లైన్స్ అయినట్టయితే ఈ కోణం అనేది ఒకటి అంతరంగా ఉంది, ఒకటేమో బాహ్యంగా ఉంది. తిర్యగ్రేఖ ఇది, ఈ తిర్యగ్రేఖ ఒకే వైపు ఉంది. కాబట్టి ఈ రెండు కోణాలని మనం సదృశ కోణాల జత అంటాము. ఆ సదృశ కోణాల జత సమానం కాబట్టి ఇక్కడ ఎక్స్ అయితే ఇక్కడ కూడా ఎక్స్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఈ లైను ఈ లైను ప్యారలల్ అయితే ఈ లైన్ అనేది ఈ లైన్ అనేది తిర్యగ్రేఖ. అప్పుడు ఈ యాంగిల్ ఈ యాంగిల్ సదృశ కోణాలు అవుతాయి అన్నమాట. సదృశ కోణాలు అవుతాయి కాబట్టి యాంగిల్ ఆ సదృశ కోణాలు సమానం కాబట్టి angle X equal to angle Y అవుతుంది అనమాట. అంటే యాంగిల్ ఎక్స్ వాల్యూ ఎంత అని అడిగాడు, యాంగిల్ వైకి ఈక్వల్, అంటే fourth one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ట్వంటీ టూ క్వశ్చన్. పటంలో బీసీ ప్యారలల్ టు పీక్యూ, ఈ బీసీకి పీక్యూ అనేది ప్యారలల్గా ఉందంట. అలాంటప్పుడు ఇది తిర్యగ్రేఖ అవుతుంది. ఈ యాంగిల్ అనేది ఈ యాంగిల్కి ఈక్వల్, ఎందుకంటే సదృశ కోణాలు అంటారనమాట. సదృశ కోణాలు అనేసి ఎప్పుడు అంటారంటే రెండు ప్యారలల్ లైన్స్ని ఒక తిర్యగ్రేఖ ఖండించినప్పుడు ఇక్కడ అంతరంగా ఏర్పడే యాంగిలు, బాహ్యంగా ఏర్పడే యాంగిలు ఇవి తిర్యగ్రేఖకు ఒకే వైపున ఉన్నాయి. అటువంటి యాంగిల్స్ని జతని సదృశ కోణాల జత అంటారు. ఇక్కడ ఎక్స్ ఉంటే ఇక్కడ కూడా ఎక్సే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఇది ఏమవుతుంది, ఈ రెండు లైన్స్ కూడా ఇక్కడ శీ ఈ శీర్షం వద్ద ఖండించుకుంటున్నాయి. అప్పుడు ఈ యాంగిల్ ఎంత ఉంటుందో ఈ యాంగిల్ కూడా అంతే ఉంటుంది, ఎక్సే ఉంటుంది. ఎందుకంటే శీర్షాభిముఖ కోణాలు అని అంటారు అనమాట. ఇప్పుడు చూడండి, ఈ లైను ఈ లైను ప్యారలల్. ఇప్పుడు ఈ లైన్ అనేది తిర్యగ్రేఖ. అప్పుడు ఈ రెండు angles angle X angle Y అనేది ఏమవుతాయంటే సహ అంతర కోణాలు అవుతాయి. సహ అంతర కోణాలు అంటారు. సహ అంతర కోణాలు. ఆ సహ అంతర కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు అన్నమాట. అంటే angle X plus angle Y equal ఎంత అవుతుంది? వన్ ఎయిటీ డిగ్రీస్ అనమాట ఈ రెండింటి మొత్తం. అప్పుడు యాంగిల్ why అడిగాడు, యాంగిల్ వై వాల్యూ ఎంత అని అడిగాడు. That equal one eighty minus angle X. One eighty minus X ఎక్కడుంది? థర్డ్ ఆప్షన్లో ఉంది. ఓకే, నెక్స్ట్ కొంచెం చూడండి. క్రింది వానిలో పూరక కోణాల జత. పూరక కోణాలు అంటే అర్థం ఏంటంటే నైంటీ డిగ్రీస్ కావాలి. సంపూరక కోణాలు అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ కావాలి. కానీ వాడు అడిగింది పూరక కోణాల జత అన్నాడు కాబట్టి sum of the two angles is ninety degrees ఎక్కడ అవుతుందో చూసుకోవాలి. ఇక్కడ అవుతుంది చూడండి, ముప్పై అరవై తొంభై. కాబట్టి ఇదే పూరక కోణాల జత అవుతుంది. ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్ చూసినట్టయితే క్రింది వానిలో సంపూరక కోణాలు అయిన జత అని అన్నాడు. సంపూరక కోణాలు అన్నాడంటే వన్ ఎయిటీ డిగ్రీస్ కావాలి. ఆ వన్ ఎయిటీ డిగ్రీస్ ఇక్కడ చూడండి నైంటీ డిగ్రీస్ అయింది. ఈ రెండు కలిపితే వన్ ఎయిటీ డిగ్రీస్ అయింది. ఈ రెండు కలిపితే నైంటీ డిగ్రీస్ అయింది. ఈ రెండు కలిపితే నైంటీ డిగ్రీస్ అయింది. కాబట్టి వన్ ఎయిటీ డిగ్రీస్ ఎక్కడ ఉందంటే సెకండ్ ఆప్షన్లో ఉంది. కాబట్టి మన సెకండ్ ఆప్షన్ అనేది sum of the two angles is one eighty, that is called supplementary angles ఇంగ్లీష్లో అయితే. దీన్ని సంపూరక కోణాల జత అని అంటారు. డెబ్బై డిగ్రీలు నూట పది డిగ్రీలు. ఓకే, ఒక సరళ కోణం కొలత. ఒక సరళ కోణం కొలత. సరళ కోణము అంటే ఈ విధంగా మనకు ఒక సరళ రేఖ గీసినట్టయితే ఇక్కడ ఏర్పడే కోణము ఇది వన్ ఎయిటీ డిగ్రీస్. ఎప్పుడు కూడా సరళ కోణం కొలత one eighty degrees. Option third option is right answer. Next కొంచెం చూడండి, పటంలో ఎక్స్ వాల్యూ ఎంత అని అడిగాడు. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే ఈ శీర్షం దగ్గర మనకి one two three four five angles ఏర్పడ్డాయి. ఆ ఫైవ్ యాంగిల్స్ కలిపినట్టయితే ఈ ఎక్స్ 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 కలిపితే త్రీ ఎక్స్ ప్లస్ ఇది చూడండి ఈ thirty one seventy four add చేసినట్టయితే five one nought five one nought five that equal to ఈ ఫైవ్ యాంగిల్స్ కలిపినట్టయితే త్రీ సిక్స్టీకి ఈక్వల్ అనమాట. That three X equal to three sixty minus one nought five అంటే త్రీ మూడు వందల అరవై డిగ్రీలోంచి వన్ నాట్ ఫైవ్ డిగ్రీస్ని సబ్ట్రాక్షన్ చేయాలి. పదిలోంచి ఐదు పోతే ఐదు, ఇక్కడ ఐదులోంచి సున్నా పోతే ఐదు, ఇక్కడ త్రీలోంచి వన్ పోతే టూ, అంటే త్రీ ఎక్స్ ఈక్వల్ టు రెండు వందల యాభై ఐదు డిగ్రీలు వచ్చింది. ఎక్స్ ఈక్వల్ టు ఏమొస్తుంది అప్పుడు? రెండు వందల యాభై ఐదుని మూడు చేత భాగించాలన్నమాట. మూడు ఒకట్లు, మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు, ఇంకో ఒకటి ఐదు మూడు ఐదులు పదిహేను, అంటే ఎనభై ఐదు డిగ్రీలు అనేది ఎక్స్ వాల్యూ అనమాట. ఎక్కడుంది? Option fourth one is right answer. చూడండి, ఒక పాయింట్ దగ్గర మనకి ఇక్కడ సర్కిల్ ఫామ్ చేస్తుంది అన్ని యాంగిల్స్ కలిపి. కాబట్టి ఆ సర్కిల్ దగ్గర మనకి సెంటర్ ఉంటుంది కదా ఆ సర్కిల్కి, ఆ సెంటర్ దగ్గర మూడు వందల అరవై డిగ్రీలు కోణం చేస్తుంది అనమాట యాంగిల్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక సరళ కోణం కొలత ఎంత అని అడిగాడు. ఒక సరళ కోణం కొలత ఆల్రెడీ చెప్పడం జరిగింది నూట ఎనభై డిగ్రీలు. చూడండి ట్వంటీ సెవెంత్ క్వశ్చన్ మీకు ఏమైనా ఎవరికైనా అర్థం కా అయినట్టయితే మీరు ఖచ్చితంగా దీని యొక్క ఆన్సర్ అనేది చెప్పగలరు. రెండు విభిన్న సరళ రేఖలకు ఉండగలగని ఉండగలగని రెండు వి ఉమ్మడి బిందువుల సంఖ్య అని అన్నాడు. దీనికి ఆన్సర్ టూ ఇచ్చాడు. ఇది ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ కానీ అర్థం కావడం లేదు ఈ క్వశ్చన్, విడిచిపెడుతున్నాను. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక జత సమాంతర రేఖలకు, ఒక జత సమాంతర రేఖలు అంటే ఈ విధంగా ఎక్కడికి వెళ్ళినా సరే ఈ రెండు కూడా కలుసుకోవన్నమాట. జత సమాంతర రేఖలు ఎల్ కామా ఎం అంటే L is parallel to M అనమాట. ఉండే ఉమ్మడి బిందువుల సంఖ్య, ఉమ్మడి బిందువులు ఎక్కడున్నాయి? ఉమ్మడిగా ఉండే బిందువులు రెండింటికి కామన్ పాయింట్ అనమాట. ఇప్పుడు ఈ విధంగా ఖండించుకున్నాయి అనుకోండి ఉమ్మడి బిందువు ఇది అవుతుంది, కానీ దీనికి ఉమ్మడి బిందువులు లేవు కాబట్టి జీరో ఆన్సర్, ఉమ్మడి బిందువుల సంఖ్య జీరో. ఇరవై తొమ్మిదో క్వశ్చన్ చూసినట్టయితే మనకి పటంలో ఏబి ప్యారలల్ టు సిడి, ఏబికి సిడి అనేది ప్యారలల్గా ఉంది మరియు ఈఎఫ్ పెర్పెండిక్యులర్ టు ఏబి. ఈ ఈఎఫ్ అనేది ఇక ఇది ఈఎఫ్ పెర్పెండిక్యులర్ టు ఏబి, ఏబికి పెర్పెండిక్యులర్గా ఉంది అంటే ఇక్కడ ఒక లంబకోణం, ఇక్కడ ఒక లంబకోణం, తొంభై డిగ్రీలు చేస్తుంది అనమాట. యాంగిల్ జీఈడి, జీఈడి ఈ టోటల్ యాంగిల్ అనేది వన్ ఫార్టీ డిగ్రీస్ ఇచ్చారు. ఈ యాంగిల్ అనేది నైంటీ అని తెలుసు మనకు. అప్పుడు ఈ యాంగిల్ ఏమొస్తుంది? ఫిఫ్టీ డిగ్రీస్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకేమడుగుతున్నాడు? ఏజీఈ అంటే ఈ యాంగిల్ అడుగుతున్నాడు. అప్పుడు మనం ఏం చేయాలి? ఈ యాంగిల్ కావాలంటే ఇది ఈ ట్రయాంగిల్కి ఈ ట్రయాంగిల్కి బాహ్య కోణం అవుతుంది. బాహ్య కోణం అంతరాభిముఖ కోణాలు ఈ కోణము ఈ యాంగిల్ కలిపితే ఎంత అవుతుందో దానికి ఈక్వల్. ఈ యాంగిల్ ఎంత నైంటీ డిగ్రీస్ అని మనకు తెలుసు, ప్లస్ ఈ యాంగిల్ ఎంత ఫిఫ్టీ డిగ్రీస్ అని తెలుసు. ఈ రెండు యాడ్ చేస్తే వన్ ఫార్టీ డిగ్రీస్ ఈ బాహ్య కోణానికి ఈక్వల్ అనమాట. ఇక్కడ ఉండే కోణానికి అంటే ఇక్కడ ఉండే కోణం యాంగిల్ ఏజీఈ అనేది వన్ ఫార్టీ డిగ్రీస్ ఎక్కడుంది? Option two option is right answer. Next question చూడండి. ఒక జత సమాంతర రేఖలను ఒక తిర్యగ్రేఖ ఖండించగా, ఒక జత సమాంతర రేఖలు ఈ విధంగా ఉన్నాయి, ఒక తిర్యగ్రేఖ ఖండించగా తిర్యగ్రేఖ ఒకే వైపు ఏర్పడిన తిర్యగ్రేఖ ఒకే వైపు ఏర్పడిన అంతర్కోణాలు ఈ రెండు ఒకే వైపు ఉన్నవి అంతర్కోణాలు ఉన్నాయి. వాటి నిష్పత్తి ఇది రెండు ఇష్టు మూడు నిష్పత్తిలో ఉంటే ఆ కోణాలు ఏమిటి అని అడిగాడు. ఇప్పుడు ఆ కోణాలని సహా అంతర కోణాలు అంటారు. ఆ కోణాలు మొత్తం అనేది ఇది టూ ఎక్స్ అయితే ఇది త్రీ ఎక్స్ అనమాట. ఈ కోణాలు మొత్తం ఎప్పుడు కూడా వన్ ఎయిటీకి ఈక్వల్ అనమాట. అంటే five x equal to one eighty.
ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? వన్ ఎయిటీ బై ఫైవ్. అప్పుడు ఏమవుతుంది? ఐదు మూడు పదిహేను, ఐదు ఆరులు ముప్పై. అంటే ఎక్స్ అనేది ముప్పై ఆరు డిగ్రీలు వచ్చింది. కానీ ఈ కోణం అనేది టూ పార్ట్స్ అంటే టూ ఎక్స్ అనమాట. That equal to two into x value ఎంత వచ్చింది? ముప్పై ఆరు. అంటే రెండు ముప్పై ఆరులు డెబ్బై రెండు డిగ్రీలు అనమాట. మరి ఈ పార్ట్ అనేది త్రీ పార్ట్స్ అంటే త్రీ ఎక్స్ అనమాట. That equal to three into thirty six, మూడు ముప్పై ఆరులు నూట ఎనిమిది డిగ్రీలు అనమాట. చూడండి, నూట ఎనిమిది డెబ్బై రెండు కలిపితే మనకి నూట ఎనభై అవ్వాలి. అంటే ఈ కోణము ఈ కోణం సహాంతర కోణాల జత అనమాట. ఆ రెండు కలిపితే మనకి నూట ఎనిమిది నూట ఎనభై డిగ్రీలు రావాలి. అంటే చూడండి, డెబ్బై రెండు డిగ్రీలు నూట ఎనిమిది డిగ్రీలు. Option four is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.